Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మేము అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ట రోజున, అంటే సోమవారం 22 జనవరి 22వ తారీఖున ఈ రోజున పూజ అయితే చేయబోతున్నామండి. ఇంట్లో మేము ఎలా పూజ చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. తెల్లవారుజామున లేచి తొందరగా పనులు అయ్యి ముగించుకుని స్వామివారి పూజకి సిద్ధం చేసుకున్నానండి. అన్నీ ఒక పీటని ఏర్పాటు చేసుకున్నాను. స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకుని స్వామివారి చిత్రపటానికి బొట్లు అవి పెట్టుకుని వినాయకుని కూడా బొట్లు అవి పెట్టి ముందుగా వినాయకునికి అలాగే స్వామివారి చిత్రపటానికి పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. దీపారాధన కుందులు కూడా సిద్ధం చేసుకుంటున్నాను. 5 తోమలపాకులు తీసుకుని 5 దీపాలు పెట్టదలిచాను. 5 దీపాలకి తోమలపాకులకి గంధంతో కుంకుమతో బొట్లు అయితే పెట్టుకుని అలంకరించుకుంటున్నానండి. అయోధ్య నుంచి ప్రతి ఒక్కరికి అక్షింతలు అనేవి ఇంటింటికి కూడా వచ్చినాయి కదండి. ఆ అక్షింతల్ని స్వామివారిగా వచ్చారని మనం భావించి పూజను అయితే చేసుకోవాలి. నేను ఆ అక్షింతల్లో కొన్ని అక్షింతల్ని తీసుకుని, అంటే కొన్ని బియ్యం తీసుకుని ఆవు నెయ్యితో పసుపు కలిపి ఆ అక్షింతలు వచ్చినటువంటి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను కూడా కొంచెం వేసి కలిపి పక్కన పెట్టుకున్నానండి. అవి ఏవైనా మనం మంచి పనులు ఉపయోగ చేసేటప్పుడు అలాంటప్పుడు మనం ఆ అక్షింతల్ని తల మీద వేసుకుని వెళ్తే శుభమని నేను అలా చేసుకున్నాను. ఆ అక్షింతలు కూడా పూజా మందిరంలో పెట్టుకున్నాను నేను. అక్షింతలు కూడా తీసుకుని వచ్చి నేను ఇప్పుడు పూజ చేసుకునేటప్పుడు ఆ అక్షింతలను కూడా పెట్టుకున్నానండి. ఇలా ప్లేట్లో అయితే అక్షింతలు పెట్టుకుని వచ్చిన అక్షింతలను కూడా పక్కన పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను. చుట్టూరు కూడా ఇలా అలంకరించుకున్నాను. ఈరోజు రామకోటి రాసుకుంటే చాలా మంచిదండి. రామకోటి బుక్స్ కూడా పక్కన పెట్టుకున్నాను. నాకు 9th class చదువుతున్నప్పటి నుంచి కూడాను రామకోటి రాసే అలవాటు అయితే ఉంది. సుందరాకాండ పారాయణం కానీ, రామదేవుని కథ చదవడం కానీ, శ్రీరామ రక్ష స్తోత్రం కానీ, ఈరోజు ఏం చేసినా రామమయమే అవుతుంది ఇల్లంతా కూడాను. రాముని ఎక్కువ జపించడం వల్ల ఎంతో పుణ్యఫలం కలుగుతుందండి. ఏ పూజ చేసినా ముందుగా వినాయకుని పూజ అయితే కంపల్సరీ చేసుకోవాలి. వినాయకుని కూడా నేను దీపారాధన అయితే చేసుకుంటున్నాను. 2 దీపారాధనలు అయితే స్వామివారికి పెట్టుకున్నాము. ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఉపయోగించవచ్చండి. నేనైతే నువ్వుల నూనె ఉపయోగించాను. దీపారాధనకి అన్నిటినీ సిద్ధం చేసుకున్నాను. ఒక్కొక్క దాంట్లో 2 ఒత్తులు చొప్పున నేను దీపారాధన చేయడానికి వేసుకున్నానండి.
5 దీపాలను అయితే పెట్టుకున్నాను. స్వామివారి ముందు అటు ఇటు కూడా దీపారాధన కుందులు అయితే పెట్టుకున్నాను. సాయంత్రం కూడా పూజ అనేది నేను కంపల్సరీ చేసుకుంటాను, ఉదయమే కాకుండా. వినాయకుని పూజ అయితే ముందుగా చేసుకోవాలండి. వినాయకునికి అలాగే రాముల వారికి కూడా షోడశోపచార పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలి. వినాయకుడిని ఆవాహయామి అని చెప్పుకోవాలి, ఆసనం సమర్పించాలి. స్థానం, వస్త్రం, యజ్ఞోపవేతం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఇలాగా మనం పూజ అయితే చేసుకోవాలండి. సంకల్పం అనేది కంపల్సరీ చెప్పుకోవాలి పూజా విధానంలో. దీపారాధన అయితే చేశాను వినాయకుని దగ్గర కూడాను. నేను మా వారు కలిసి రామదేవుని స్వామికి కూడా మేము దీపారాధన అయితే చేసుకున్నామండి. మా ఇంట్లో శ్రీరామచంద్రుడిది పట్టాభిషేకం ఫోటో అయితే ఉంది. పరివార సహితంగా ఉన్నటువంటి సీతాదేవి, రాములు వారు, ఆంజనేయ స్వామి ఉన్నటువంటి ఫోటో అయితే ఉందండి. ఆ ఫోటోని అయితే పెట్టుకుని నేను పూజ అనేది చేసుకుంటున్నాను. దీపారాధన అయితే చేసుకుంటున్నాను. 5 దీపాలను కూడా వెలిగించుకున్నాను. నువ్వుల నూనె వేసి ఒక్కొక్క దాంట్లో 2 ఒత్తులు చొప్పున వేసుకున్నానండి. నేను మా వారు కలిసి వెలిగించుకున్నాము. దీపారాధన చేసేటప్పుడు కూడా ఆ దీపాలకు కూడా పసుపు, కుంకుమ, బొట్లు అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. అక్షంతలు వేసుకోవాలి, పుష్పాలతో అలంకరించుకోవాలండి. మనం ఎప్పుడు దీపారాధన చేసినా కంపల్సరీ అక్షంతలు అన్నా వేయాలి, లేదంటే పుష్పం అన్నా పెట్టుకోవాలి. పసుపు కుంకుమ కూడా బొట్లు పెట్టి మనం దీపారాధన చేసుకోవాలి ఎప్పుడూను. 2024 జనవరి 22 సోమవారం. ఈరోజు మన జీవితాల్లో ఎంతో అద్భుతమైన రోజండి. ఎన్నో సంవత్సరాలుగా పోరాడి గెలుచుకున్నటువంటి రోజు. ఆ అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్ఠ జరగడం అనేది మనందరికీ ఒక వరం అనే చెప్పచ్చు. స్వామివారు రావడం అనేది మనకి ఎంతో కలగా ఉంది. ప్రతి ఊరు కూడా అయోధ్యగా మారిపోయింది. ప్రతి ఇల్లు కూడా రామమయం అయిపోయింది. రాముని నామం చెప్పడం ఎంతో మంచిదండి. ఈ రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రామనామ జపం చేసుకోవడం వల్ల ఎంతో పుణ్యం. దీపారాధన చేసుకున్న తర్వాత మనం స్వామివారికి పూజనైతే చేసుకోవాలండి. వినాయకుడిని కూడా అక్షంతలు అవి వేసుకుని స్వామివారికి పూజనైతే చేసుకోవాలి. మనం ఈ వినాయకునికి ఏ విధంగా అయితే పూజించుకుంటామో అలాగే శ్రీరామచంద్రుని కూడా పూజ అనేది చేయాలండి. సంకల్పం అన్నీ చెప్పుకోవాలి. రాముల వారికి కూడా షోడశోపచార పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలండి. దీపాలకు కూడా నేను పువ్వులతో అలంకరించుకున్నాను. స్వామివారిని కూడా పూజించుకుంటున్నాను. ఈరోజు కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా రామనామ జపం చేసుకుంటే చాలా మంచిది.
రామకోటి రాస్తే కూడా చాలా పుణ్యం అండి. సుందరాకాండ పారాయణం చేయొచ్చు. రామదేవుని వ్రతం చేయాలి అనుకున్న వాళ్ళు కూడా కంపల్సరీ ఈరోజు ఒక్కసారైనా రామదేవుని వ్రత పుస్తకం చదువుకోవచ్చు. మనకు వచ్చినటువంటి అక్షంతలను కంపల్సరీ మనం తల మీద జల్లుకోవాలండి. పెద్దలు ఉంటే వాళ్ళ చేత వేయించుకోండి. నేనైతే మా వారి చేత వేయించుకున్నాను. తల మీద అక్షంతలు వేయించుకుని మన స్వామివారిని భక్తితో నమస్కరించుకోవాలి. ఈ అక్షంతలు అనేవి చాలా పవిత్రమైనదండి. ఈ అక్షంతలు ఎవరింటికైతే వస్తాయో వాళ్ళ ఇల్లు కూడా ఎంతో రామమయం అయినట్టే. రాముడే సాక్షాత్ రాముడే మన ఇంటికి వచ్చినట్టుగా మనం భావించాలి. ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకుంటారో, అలాగే ఎవరైతే కొత్తగా స్థలం కొనుక్కుని ఉంటారో వాళ్ళు కూడా ఆ అక్షంతల్ని ఆ భూమిలో కనుక కొంచెం వేసుకునే ఎంతో పుణ్యం అండి. ఆ భూమి కూడా రామభూమిగా మారిపోతుంది. స్వామివారికి నైవేద్యంగా చలివిడి, వడపప్పు, పానకం అనేది సిద్ధం చేసుకున్నాను. పానకం అనేది కంపల్సరీ స్వామికి పెట్టాలండి. అందులో తులసి దళం వేస్తే స్వామికి చాలా ఇష్టం, ప్రీతికరం ఆయనకి. స్వామివారి నైవేద్యంగా ఇంకేవైనా సరే పిండి వంటలు చేసి పెట్టుకోవచ్చండి. పరమాణం కానీ, దద్దోజనం కానీ, పులిహార కానీ, పాలతో చేసిన ఏ పదార్థమైనా స్వామివారికి సమర్పించవచ్చు. నేనైతే చలివిడి, వడపప్పు, పానకం అనేది నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. అరటిపళ్ళు, కొబ్బరికాయ కూడా పక్కన పెట్టుకున్నాను. నేనైతే స్వామివారి పూజని అయోధ్యలో రాముని బాలరాముని ప్రతిష్ఠ రోజునే మనం పూజ చేసుకోవాలి కనుక అప్పుడే నేను పూజ చేసిన వీడియోనే మీకు అప్లోడ్ చేసి పెట్టాలనుకున్నానండి. డెమో వీడియో అయితే పెట్టాలనిపించలేదు, అందుకే నేను పూజ అనేది ఆ రోజునే చేశాను. వినాయకునికి, శ్రీరాముడికి ఇలాగ దీపం, ధూపం అన్నీ కూడా చూపించుకొని స్వామివారిని భక్తితో నమస్కరించుకోవాలి. దీపం కూడా అలాగే చూపించాలండి. నైవేద్యంగా వినాయకునికి బెల్లం ముక్క అయితే నైవేద్యంగా సమర్పించుకున్నాను. పూజ అనేది మనకు వచ్చిన విధంగా చేసుకోవచ్చండి. ఏమీ రాని వాళ్ళు కూడా మనకు వచ్చిన విధంగా పూజించుకోవచ్చు స్వామివారిని. రామనామం తలుచుకున్నంత మాత్రానే ఎంతో పుణ్యం. రాముణ్ణి నామం తలుచుకుని పూజించుకున్నా చాలు స్వామివారిని. ఈ వీడియోలో చూపించిన విధంగా నేనైతే ఈ విధంగానే పూజ అనేది చేసుకున్నానండి. ఈరోజు వీలైనంత వరకు రామనామాన్ని జపించండి. రామకోటి రాస్తే చాలా మంచిది. ఈ వీడియోలో మీకు రామకోటి రాసినట్లుగా కూడా ఉన్నది మీకు చూపిస్తున్నాను. నాకు రామకోటి అనేది నేను 9th క్లాస్లో ఉన్నప్పటి నుంచి కూడా రాసే అలవాటు అయితే ఉంది. నేను అప్పట్లో రాసేదానండి. సుందరాకాండ కూడా నేను ఒకసారి చదివాను.
సుందరాకాండ పారాయణం చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఒక్కసారి ఆ స్వామివారిది సుందరాకాండ పారాయణం అనేది చేయండి, చాలా మంచిదండి. ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి సుందరాకాండ పారాయణం చేయడం వల్ల. శ్రీరాముడికి కూడా తులసి దళం అంటే చాలా ఇష్టం అండి. తులసిని కూడా మనం పెట్టవచ్చు, తులసిమాల కూడా వేసుకోవచ్చు స్వామివారికి. ఎంతో చక్కగా అలంకరణ అనేది చేసుకోవచ్చండి. నేను నైవేద్యంగా సలివిడి వడపప్పు నైవేద్యంగా స్వామివారికి సమర్పించుకున్నాను. భక్తితో స్వామివారిని కొలుచుకుంటున్నాను. మన మనసులో ఉన్న కోరికని స్వామివారికి చెప్పుకుని మన భక్తి భావంతో పూజించుకోవాలి. ఈరోజు నైవేద్యంగా కొన్ని పళ్ళు అయితే పెట్టుకున్నానండి. మనం ఉదయం స్వామివారి పూజ ఏ విధంగా అయితే చేసుకున్నామో సాయంత్రం కూడా స్వామివారి పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలండి. 5 దీపాలు అయితే వెలిగించుకోవాలి. 2 దీపాలు స్వామివారి ముందు పెట్టాలండి కంపల్సరీ. ఒక దీపం తులసిమాత దగ్గర పెట్టుకోవాలి. సాయంత్రం రంగవల్లులు అవి దిద్ది 2 దీపాలు గుమ్మానికి అటు ఇటు కూడా పెట్టి స్వామివారిని మనం భక్తిభావంతో కొలుచుకోవాలి. ఈ రోజంతా రాముని పాటలు విందాం, లేదా రామనామ జపం చేయడం ఎంతో పుణ్యం అండి. నేను దీపారాధనలో స్వామివారి అలంకరణకు జవ్వాది పౌడర్ అనేది యూస్ చేశానండి. చాలా సువాసనగా ఉంటుంది. స్వామివారు అలంకరణ ప్రియుడు ఆయన కూడా. రామదేవుని కథ అయితే చదువుకోవచ్చు. ఈరోజు నేను మా వారు కలిసి భక్తిభావంతో ఎక్కువసేపు దేవుని ముందే గడిపామండి. ఉల్లి వెల్లుల్లి తినకుండా పూజ అయితే చేసుకున్నాము. సాయంత్రం కూడా దీపారాధన అనేది కంపల్సరీ చేసి సాయంత్రం కూడా స్వామివారి పూజ అయితే చేసుకుంటాము. 5 దీపాలను సాయంత్రం కూడా వెలిగిస్తానండి నేను. స్వామివారికి అయితే హారతి అయితే సమర్పించుకుంటున్నాము. కంపల్సరీ ఈరోజు రామకోటి రాయడం అయితే ప్రారంభించానండి. మళ్ళీని రామకోటి రాశాను, ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. స్వామివారి మిగిలిన అక్షంతలు ఏం చేసామనేది ఇంకో వీడియోలో మీకు క్లియర్గా తెలియపరుస్తానండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను రామకోటి కూడా రాస్తానని చెప్పాను కదా, ఈ వీడియోలో చూపిస్తానన్నాను కదా, ఇదిగోండి ఇలా స్వామివారి ముందు రామకోటి అయితే రాసుకున్నాను. వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you for watching. Thank you అండి.